హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగున్నాం మీ బ్లెస్సింగ్స్ వల్ల. సో అయితే ఏంటంటే మా పాపకి సక్సెస్ఫుల్గా రెండు నెలలు కంప్లీట్ అయినాయి కాబట్టి, మూడు నెలలు పడ్డది కాబట్టి ఇక మేము ప్రతి సంవత్సరం వేములవాడ పోతాం, వేములవాడ కొండగట్టు ఇట్లా పోతాం అన్నమాట. ఇక అట్లనే మూడు నెలలు కలిసినాయి ఇక మా పాపకని ఇక మా పాపకు పుట్టు వెంట్రుకలు కూడా తీస్తున్నాం అన్నమాట. దగ్గర దగ్గర అయితే మేము ఒక నాలుగు ఐదు దేవుళ్ళ దగ్గర అయితే పుట్టు వెంట్రుకలు వెళ్ళి ఇవ్వాలి. అయితే ఏమైందంటే మొన్న గంగ కాడ ఇచ్చినాము ఇచ్చినాము కానీ ఆ రోజు వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే కరెంట్ లేక నా ఫోన్లో ఛార్జింగ్ అంత ఏం లేదు, అయిపోయింది. ఇక సో అందుకే అక్కడ వీడియో తీయలేకపోయినా. ఇక్కడ నాలుగు దేవుళ్ళకు పుట్టు వెంట్రుకలు ఇచ్చేటివి ఉన్నాయి, అవన్నీ కలిసి ఒకటే దాంట్లో వీడియో పెడతా. అంటే నాలుగు రోజులు పోతాం, నాలుగు రోజులు తిరుగుతాం మంచిగా, అవన్నీ వీడియో కలిసి ఒకటే దాంట్లో పెడతాం చూడండి. ఇక మా సైడ్ పుట్టు వెంట్రుకలు ఎలా ఉంటాయో చూడండి, ఓకేనా? అమ్మయ్య, ఇక మేము ఇప్పుడే మోహన్ రావుపేట నల్లపోచమ్మ కాడికి వచ్చినాము. ఇక ఫస్ట్ ఏంటంటే గంగ స్నానం చేసినాక ఫస్ట్ మా ఇంటి దేవత ఏంటంటే నల్లపోచమ్మ తల్లి అన్నట్టు, నల్లపోచమ్మ తల్లి అన్నట్టు ఫస్ట్ ఫస్ట్ మొక్కే దేవుని నల్లపోచమ్మ దేవుడే. ఇక మా పాపకు పుట్టింటికలు ఫస్ట్ ఈ దేవుని దగ్గరనే తీస్తాం. అంటే గంగా ఫస్ట్ ఇది, ఎందుకంటే ముట్టుడు ఉంటుంది కాబట్టి గంగలో స్నానం చేస్తాం కాబట్టి అది పట్టించుకోరు ఫస్ట్. ఇక గంగని మొక్కిన తర్వాత ఫస్ట్ దేవత అయితే ఇగో ఇక్కడనే నల్లపోచమ్మ కాడ. ఇక మా పుట్టింటికలు కూడా ఇక్కడనే అయినాయి, ఇక మా పాపది కూడా ఇక్కడనే అవుతుంది. అయితే ఏంటంటే ఈరోజు మేము ఇక్కడ మొక్కి ఈరోజే వేములవాడ పోవాలి, తర్వాత కొండగట్టుకోవాలి. ఇక మా అమ్మ ఒకసారి ఉంటుంది, ఇక మా అమ్మ అక్కడ ఒక పని చేస్తుంది, జాను అక్కడ వాటర్ పట్టుకొని వస్తుంది. ఇక కొంచెం బిజీ బిజీలు ఉన్నాం అన్నట్టు మేము. ఇక ఫస్ట్ది అయితే గంగకాడ తీయలేకపోయినాం ఛార్జింగ్ వల్ల. ఇది ఇక్కడిది వేములవాడది కొండగట్టుది ఇంకెక్కడన్నా తీస్తే అన్నీ కలిసి ఒకటే దాంట్లో వీడియో పెట్టేస్తాం చూడండి. ఇక వీడు మా బామ్మరిది, ఇక మా మరదలు తెలుసుగా. ఇక జాన్ అయితే అట్లా వస్తుంది. ఇక ఫస్ట్ అయితే దేవుని చెప్తా, దేవుని గురించి కొన్ని విషయాలు చెప్పేది ఉన్నది, తర్వాత మాట్లాడదాం.
హాయ్ ఫ్రెండ్స్, బోనం అయితే అయ్యింది. సాగర్ కళ్ళు కూడా తెచ్చిండు. అగో ఇప్పుడు బోనం ఎత్తుకుంటాం అన్నమాట. అన్నీ రెడీ అయినాయి.
ఇక ఇప్పుడు జాన్ బోన్ జాన్ ఎత్తుకుంటుందా? బోన్ నువ్వు ఎత్తుకుంటావా? ఎత్తుకోవచ్చా నీకు? ఇక జాన్ బోనం ఎత్తుకుంటుంది. అమ్మ అమ్మ ఎత్తుకుంటే ఎప్పుడైనా చేతులు విడిచిపెట్టి నడుస్తుంది. ఇక జాన్ ఎత్తుకుంటుంది. ఫస్ట్ టైం ఇప్పుడు ఎత్తుకున్నదట, ఇప్పుడు కూడా జాన్ ఎత్తుకుంటుంది.
పసుపు కుంకుమ బొట్లందం ఎలుగుతాంటే దీపాంతం ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం
అతంప్రరేగా.
మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం యోయ్.
మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్.
ఇదిగో ఇదే గుడి అన్నమాట. ఇక్కడ మా నాన్న పుట్టు వెంట్రుకలు, నా పుట్టు వెంట్రుకలు, ఇక మా పాప కూడా అవుతున్నాయి. ఇక రాను రాను తరం వస్తే రాను రాను వాళ్ళ పుట్టు వెంట్రుకలు కూడా ఇక్కడనే తీస్తాం మేము. ఆ కత్తెరకు అరవై రూపాయలు. పొర కత్తిపు.
అగ్గిలో పుట్టిన అఖండ శక్తిని వేగండ్ల తల్లిని నల్ల పోషమ్మను అమ్మా జగన్మాత.
అనే బాపు, ఈ దేవుడు ఎట్లా తెలిసిందే? ఎట్లా తెలిసింది?
భూమిలోకి వెళ్ళి
ఎట్లా ఎట్లది?
ఇట్లా నాగలు దున్నాక నాలుగు తట్టింది.
అడవి అంటే పొలం దున్నాగనా?
అడవి అంత అడవే కదా అప్పుడు.
పొలం దున్నంగా బయట పడ్డదా?
బయట పడ్డది. నాలుగు తట్టితే దాన్ని ప్రతిష్ఠ చేసింది అట్లే.
అంతే,
లావట్లేదు అట్లే ప్రతిష్ఠ చేసింది.
విఘ్న విఘ్నమే బయటపడ్డదా?
విగ్రహమే.
విఘ్నమే సేమ్ ఇదే దేవుడిగా అట్లనే
ఇదే అట్లే ఉన్నది ఇక, అట్లే అట్లే వెళ్ళింది.
ఓ బంగారు తల్లి, బంగారమ్మ.
బాగా ఫేమస్ గా నల్లపోచమ్మ తల్లి.
అన్న కొంచెం అన్నం
ఆగమాగం.
కొంచెం అన్నం కొంచెం కొంచెం పెట్టు.
నాకు ఒళ్ళే వండబెట్టు, ఒళ్ళే ఒళ్ళే వండబెట్టు. కొంచెం తల్లి ఎత్తుకోమ్మా, నీ బంగారు చేతితో ఆశీర్వాదం ఇయ్యమ్మా.
పెద్ద యాక్టర్ కావాలి మంచిగా.
ఒళ్ళే పండుకున్నావా పోజ తల్లి?
కొంచెం అంతా బొట్టు కొద్దిగా ఎత్తుకునేటప్పుడు నోట్లో వేయి.
ఒళ్ళే పండుకున్నావా?
కొంచెం తీసుకో.
పోజ తల్లి ఎత్తుకున్నది, ముద్దాడింది, ఆశీర్వాదం ఇచ్చింది తల్లికి. తీసుకో ఇక. ఓ పండుకుంటున్నావా అమ్మ తల్లి?
పడుకుంటుంది. నోట్లో పెట్టి, నోట్లో
నోట్లో నేను ఎత్తుకున్నప్పుడు ఎత్తుకున్నప్పుడు అంటే ముందు ఎత్తుకున్నాక వేయాలి.
ఎత్తుకున్నాక
డ్రెస్ పాద అద్దు నాయన, పాదాల కాడ బొట్టు పెట్టుకోవాలి.
అంతేనా?
పాదాల కాడ బొట్టు, పసుపు.
కొబ్బరికాయ కొట్టిరా ముందు.
తీసుకోమని
ఇవన్నీ ఒకటి నుంచి మిగతా అన్ని ఇంటికి అంటే అడుక్కోవాలి పసుపు.
ఉన్నది ప్రతి ఒక్కరికి కానీ ఇంతమంది తీసింది తీసింది
ఇచ్చారు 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 బొట్టు కిలో పెట్టండి.
ఉందా?
వాళ్ళ మేనమామతో మా పాప పుట్టింటికలు అవుతున్నాయి. ఫస్ట్ గంగకాడ అయిపోయినాయి కానీ ఆ గంగకాడ తీయలేము, ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, అంటే ఛార్జింగ్ లేక, ఆ రోజు కరెంటు కూడా లేదు. ఇక ఇవి అయితే సెకండ్ పుట్టు వెంట్రుకలు అన్నమాట. ఫస్ట్ గంగ అయిపోయిందంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చే దేవుడు ఈ నల్లపోచమ్మ తల్లికే ఇస్తామన్నమాట. ఇక వాళ్ళ మేనమామతో అయితే మా పాప పుట్టింట్రుకలు అయితే అవుతున్నాయి. ఇక వాడు బాగా కడిగారంటే కొంచెం కొంచెం కడిగేస్తుండు, వాడు భయపడుతుండు సడన్గా ఇట్లా అంటే ఏమైనా తెగుతుందని. ఇక నెక్స్ట్ అయితే వేములవాడ కాడ ఇప్పుడు డైరెక్ట్గా వేములవాడ పోతాము. అంటే ఈరోజు మొక్కు ఈరోజు మొక్కము, రేపు స్నానం చేసి రేపు పుట్టు వెంట్రుకలు ఇస్తామన్నమాట. ఇక తర్వాత మూడు నాలుగు దేవుళ్ళ దగ్గర ఉన్నాయి, అవి కూడా యూస్ చేయండి, ఓకేనా. ఇక మా వాడైతే బాగా టెన్షన్ పడుతుండే ఎట్లా చేయాలి మేము. మా పాప అయితే ఆగుతలేదు ఒక కాడ, మొత్తము తలకాయ అటు ఇటు అంటుంది, అందుకే వాడు మా వాడు భయపడుతుండు. ఇక లాస్ట్ లాస్ట్ కత్తరా ఎంత భయపడుతుంది చూడు. మా పాప అస్సలు ఆగుతానని ఆగుతలేదు. ఇక ఇది ఒక్కటి కడి అయితే మా పాప పుట్టు వెంట్రుకలు అయిపోతాయి అన్నట్టు నల్లపోచమ్మ కాడ సక్సెస్ఫుల్ కంప్లీట్.
పోజ తల్లి కాంచనమ్మ తల్లి.
ఏం చేసాడు?
ఆ కనుక కట్నం పెట్టుకున్నాను.
హాయ్, మేము ఎక్కడ ఉన్నాం చూస్తారా? ఇది ప్లేస్ మీకు చూస్తే మీకు గుర్తుంటుంది, గుర్తుకొస్తుంది చూసిన వాళ్ళు అయితే. మేమైతే ప్రజెంట్ వేములవాడలో ఉన్నామన్నమాట. ఇక ప్రొద్దున చెప్పినా కదా మేము ఈరోజు వేములవాడ పోతామని. జస్ట్ ఇప్పుడే వచ్చేసినాం. ఆరు అంటే ఏడు గంటలకు ఆరు గంటలకు వచ్చినాం, తిన్నాం, అక్కడ షెడ్ కింద ఉన్నాం. అంటే షెడ్ కింద ఎందుకున్నాం అంటే రూమ్లో కూడా ఉండొచ్చు. షెడ్ కింద ఎందుకున్నామంటే ఇక ఆ దేవుడు మమ్మల్ని చూడాలని షెడ్ కింద ఉన్నాం అన్నమాట. ఆ దేవుడు మమ్మల్ని చూడాలని షెడ్ కింద ఉన్నాం అన్నమాట. ఇక ఇప్పుడైతే జాతరలో తిరుగుదామని పోతున్నాం. ఇక ప్రతి సంవత్సరం వేములవాడకి వచ్చినామంటే జాతరలో ఎంజాయ్ అయిపోతే ఎట్లా? ఇక మేము ప్రతి సంవత్సరం వేములవాడకి వస్తాం ఈ నాలుగు నెలలనే ఇక ఎంజాయ్ చేస్తాము. ఇక ఇక రంజిత్ గారు, శివాజీ గారు వాళ్ళు అయితే వాళ్ళు ముందు వేరు. ఇక నేను కూడా వాళ్ళని మీట్ చేసుకోవాలి. ఇక మనం వెళ్దామా? ఎడా?
బాయ్.
ఇగో వీళ్ళైతే ఇప్పుడు దొరికిర్రు మాకు. ఇక జాతర మొత్తం తిరుగుతుర్రు వాళ్ళు అయితే. ఇగో తప్పించుకొని తిరుగుతుర్రు. ఇప్పుడు సోడా తాగిర్రు. ఇక వాళ్ళు కూడా తాగుతారు.
స్వెట్ వస్తుందా నా ఘోరంగా.
బాగా ఎండాకాలం కదా అట్లా ఉంటది. ఇంకా జాతర తిరుగుదాం పరి. ఏ తెల్లగా ఉన్నాడు.
నేను లాస్ట్ నిద్రపోతా. అను అనుకున్నా అంటావు
కిట్టుకు కిట్టుకి ఇప్పించిన
ఎన్నడా
బొట్టు బెట్టు. మీరు నేను ఒక్కని పెట్టుకోలేదు, మీరు అందరు పెట్టుకోరు బొట్టు.
మమ్మల్ని ఇంతకంటే మళ్ళీ జాతర
నేను పెట్టుకోలే. అయ్యో నువ్వు పెట్టుకోలేవు. సారన్న సారన్న పెట్టుకోలేవు.
మీరు అందరు బొట్టు పెట్టుకోలేదు, ఇది ఒక్కదే పెట్టుకుంది.
మమ్మల్ని మళ్ళీ జాతర
ఒకదే పెట్టుకుంది బొట్టు. ముత్యం.
పాప పిల్లలు ఐస్ క్రీమ్ ఉంటారు చూపించు. ఏ ఎటు జాన్.
అవసరం చేస్తారు ఒకసారి.
చూడు చూడు, బాయ్ బాయ్ అడిదే బాయ్. పట్టించుకుంటాడనా? కింద మీద వాడి ఇట్లా అవుతాడు చెప్తున్నా.
ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే గుళ్ళకైతే వచ్చేసినాం అన్నమాట. ఇక గుండంలో స్నానం చేసి పుట్టెంటుకలు తీయడానికి రెడీగా ఉన్నాం. ఫస్ట్ ఏంటంటే పుట్టెంటుకలు తీసిన తర్వాతనే మేము గుళ్ళకోవాలి. ఇక అది మా ఆచారం అన్నట్టు. పుట్టెంటుకలు తీయేందుకు గుళ్ళకోవద్దు, వెంట్రుకలు తీసి అవి పట్టుకొని గుళ్ళకి పోయేటప్పుడు ఏదో ఒక ప్లేస్లో వేయాలన్నమాట. అట్లయితే మా పాప యొక్క పుట్టు వెంట్రుకలు ఆ శివయ్యకి చెందినవి అన్నమాట. ఇదైతే మూడో పుట్టు వెంట్రుకలు మూడో దేవుని దగ్గర, ఇంకా రెండు దేవుళ్ళు ఉన్నాయి. ఇక అక్కడ కూడా చూసేయండి. ఇక మా వాడైతే మా పాప అయితే మంచిగా వండుకుంది. ఈడేమో భయం భయంగా భయం భయంగా కడిగెత్తుండు.
ఇక మా దాంట్లో అయితే గిట్లుండదు, డైరెక్ట్గా మేనమామతో ఐదు గత్రెలు ఇచ్చినాక గుండు కొట్టిస్తాం. ఇక మా అత్తమ్మ ఫ్యామిలీ సైడ్ నుంచి అయితే బాగా దేవుళ్ళు ఉన్నాయి. అన్ని దేవుళ్ళకి ఇచ్చినాక లాస్ట్కి ఒక దేవుని దగ్గర ఇంటికి గుండు కొట్టిస్తారన్నమాట.
గుండు కొట్టిస్తాం. ఆ దేవుడు ఎందుకో మీకు లాస్ట్ చెప్తాం చూడండి.
ఇక గుళ్ళకైతే వచ్చేసినాం. వీడియోస్ తీయొద్దన్నారు, మీకోసం దొంగసాటుగా తీస్తున్నాం. అండ్ సాగర్ అయితే కోడెని కట్టేస్తుండు. అంటే మా అత్తమ్మ మొక్కిందంట కోడెని కట్టాలని. సో మా మొక్కే కానీ ఇక మా అత్తమ్మ కోరిక మేము తీరుస్తున్నాం అన్నమాట.
అయ్యో వైనా ఫోటో చూడు, వైనా ఫోటో చూడు, వైనా ఫోటో.
నాని చూడు కోతిలతో నాట ఆడుతుండు.
హాయ్ దీపిక.
హాయ్ అన్న. మా అన్న చెప్తలేడు, దేక్తున్నాడు నన్ను, దేక్తున్నాడు నన్ను. ఇక మేమైతే డైరెక్ట్ వేములవాడ నుంచి అయితే ఇక కొండగట్టుకైతే వచ్చేసినాము. అక్కడైతే వీడియో సరిగ్గా తీయలేకపోయినా, ఎందుకంటే గుళ్ళకి ఫోన్స్ అలో అలో లేదు కాబట్టి వీడియో తీయలేకపోయినా. ఇక మేము కొండగట్టుకు వచ్చినాము, ఇక ఆరామ్స్గా పడుకున్నాము. మేము ఎప్పుడు వచ్చినా ఈ కొండగట్టుకి ప్రతి సంవత్సరం నాలుగు నెలలు వస్తాము, నాలుగు నెలలు వస్తాము. ఊరికి ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఇదే ప్లేస్లో చల్లగా వస్తుంది మంచిగా, నిజంగా ఆరామ్స్ ఉంటుంది తెలుసా. మంచిగా అనిపిస్తుంది దీపిక నీకు, నీకు చిట్టి. ఇదైతే ఖచ్చితంగా అస్సలు మిస్ కాదు. అమ్మ పోదామమ్మ పోదామమ్మ అని వాళ్ళ అమ్మని బతిమలాడి మరీ తెప్పించుకుంటుంది.
ఇది రాత్రి కోనేరు నుంచి కిందికి తీసిన లైట్లు అయితే మస్తు అంటే మస్తు కొట్టినాయి. చూసిన కొద్ది చూడబుద్ధి అయింది. నేనైతే అక్కడ ఒక అర్ధ గంట దాకా అట్లనే ఉన్నా, ఏకదమ్ కొట్టింది, మంచిగా అనిపించింది. ఇక నెక్స్ట్ డే అయితే మేము గుళ్ళోకి వచ్చినాం, దర్శనం చేసుకున్నాం. ఇక పుట్టింటికలు కూడా అయిపోయినాయి అన్నమాట. ఇక వీడియో తీద్దాం అనుకున్నాం కానీ అక్కడ సిబ్బంది వాళ్ళు అయితే వీడియో తీయించనీయలేరు. ఇక సో అందుకే వీడియో తీయలేకపోయినాం. ఇక మా పాప ఈ నాలుగో పుట్టింటికలు కూడా అయిపోయినాయి. మా పాప అయితే చాలా అంటే చాలా బాధగా ఫేస్ పెడుతుంది ముద్దుగా. ఇక వీడియో అయితే అయిపోయింది. ఇక ఐదో దేవుడు అన్న కదా, ఐదో దేవుడు చెప్తాను చూడండి. ఇక ఐదో దేవుడు అని చెప్పినా కదా, ఐదో దేవుడు ఎవరో కాదు, సమ్మక్క సారలమ్మ తల్లి. ఇక్కడైతే ఇక మా ఫ్యామిలీ నుంచి ఎవరున్నా అందరు అన్ని దేవుళ్ళ దగ్గర ఆ వెంట్రుకలు పుట్టు వెంట్రుకలు తీసిన తర్వాతనే లాస్ట్ ఈ దేవుని దగ్గర సమ్మక్క సారలమ్మ దేవుని దగ్గరకు వచ్చి గుండె తీస్తామన్నమాట. ఇక అది మా ఫ్యామిలీలో ఫ్యామిలీలో ఉన్న సంప్రదాయము. ఇక మా పాప పుట్టు వెంట్రుకలు తీసినాం కానీ గుండె అయితే తీయలేము, ఎందుకంటే మా పాప గుండు తీసేసరికి ఇక జాతర అయితే దాటిపోయింది అన్నమాట. ఇక అందుకే తీయలేము. కొండగట్లో కూడా గుండు తీయచ్చు, గుండు తీసి లాస్ట్ కొన్ని ఎంటికలు ఉంచుతారు ఆ దేవుని కోసము. మళ్ళీ తర్వాత ఎంటికలు విరినాక టోటల్ గుండు తీయచ్చు. కానీ ఇక మా పాపకు గుండు తీద్దాం అనుకున్నాం. ఇక ఇక్కడ మాడ అనేది కూడుకపోలేదు, మెత్త మెత్తగా ఉన్నది. ఇక మాకు కూడా అద్దనిపించింది. ఇక రెండు సంవత్సరాల తర్వాత ఆగి మా పాపకు గుండు కొట్టిద్దాం. ఇక మా పాప పుట్టు వెంట్రుకలు అయితే అయిపోయినాయి. ఇక మళ్ళీ పుట్టు వెంట్రుకలు కావాలంటే రెండు సంవత్సరాలు కావాలి. ఇక దాని గురించి అయితే వెయిట్ చేస్తాం. ఇంకా మా వీడియో ఎట్లుందో లైక్ చేయండి, ఎట్లుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు మీకు సంబంధిస్తూనే ఉంటాం. ప్లీజ్ మా వీడియోస్ అయితే చూడండి, ఓకేనా? Love you all, bye.